పావులు కదుపుతోంది జనసేన. ఈ క్రమంలో ఏ ఏ స్థానాల్లో ఎవరెవరిని నిలపాలనే విషయంపై కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో యాభైకు పైగా స్థానాల్లో పోటీ చేయాలని ప్రజలు కోరుకుంటున్నారని ఆ కోణంలో ముందుకు సాగుతోంది. ప్రతి ఉమ్మడి జిల్లాలో జనసేన తన అభ్యర్థులను కుల మతాలకు అతీతంగా అందరికీ న్యాయం చేకూరేలా సీట్లు పంచాలని పార్టీ ముఖ్య నేతలతో, స్థానిక నేతలతో సమాలోచనలు చేస్తున్నారు. త్వరలో అభ్యర్థుల పేర్లను కూడా ప్రకటించనున్నారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే అటు శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాల నుంచి శ్రీకాకుళం, అలాగే విజయనగరం, విశాఖపట్నం, ఇక తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి మరింత సమాచారం, ప్రధానంగా ఎవరెవరినో అభ్యర్థులను జనసేన ఈ జిల్లాల్లో ఉమ్మడి జిల్లాలో నిలపబోతుందన్న దానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ.
శివ, ప్రస్తుతం జనసేన పార్టీ రాజకీయాల్లో సమీపిస్తున్న తరుణంలో ప్రస్తుతం పూర్తిగా కూడా రాబోయే రోజుల్లో గెలుపు గుర్రాలే లక్ష్యంగా ప్రస్తుతం తన కార్యాచరణ ఇప్పటికే రూపొందిస్తున్న పరిస్థితులు పూర్తిగా కూడా ఖచ్చితంగా ఒక నియోజకవర్గంలో ఒక అభ్యర్థిని డిసైడ్ చేసిన తర్వాత గ్యారంటీగా గెలిపే లక్ష్యంగా అయితే ఆ వ్యూహాలు ఆ దానికి తగ్గ పథక రచన ప్రస్తుతం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనికి పూర్తిగా కూడా pawan kalyan తొలుత నుంచి ఏదైతే ఎన్నికలు సమీపిస్తాయి ఖచ్చితంగా ఈ రాబోయే రోజుల్లో జ టీడీపీతో పొత్తు అంశం, అలాగే క్షేత్రస్థాయిలో బలం ఎలా ఉంది, అభ్యర్థులు పరిస్థితి ఏమిటి, ఇప్పటికే ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి వాటిలో నాయకుల్ని ప్రకటించాలా, లేదంటే ఆ పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి నేతలు పార్టీ కేడర్ను కూడా కలుపుకుంటూ ముందుకు నడుస్తున్నటువంటి బలమైన అభ్యర్థులు వీళ్ళందరినీ కూడా బేరీజు వేసుకుంటూ అన్ని సమీకరణాలని చూసి మరి అభ్యర్థుల ప్రకటన మరి కొద్ది రోజుల్లో ప్రకటించే అవకాశం ఉంది. అయితే దీనికి అనుగుణంగానే మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య కూడా పూర్తిగా కూడా ఒక లిస్ట్ ఒకటి ఫైనల్ చేసి ఏ ఏ స్థానాలు బలంగా ఉన్నాయి, నియోజకవర్గాలు ఏ ఏ నియోజకవర్గాలు ఇక్కడ జనసేన పార్టీ పోటీ చేస్తే ఖచ్చితంగా ఈ సీట్లన్నీ సాధించే అవకాశం ఉందంటూ కూడా ఒక లిస్ట్ ఆయన రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఇప్పటివరకు జనసేన పార్టీకి సంబంధించి ఆ పార్టీలో సమీకరణాల రీత్యా ఏదైతే రాజకీయ సమీకరణాలు అటు వైసీపీ అనుసరిస్తున్న వ్యూహాలు ఇప్పటికే మూడు మూడు లిస్టులు రిలీజ్ చేసినటువంటి వైసీపీ ప్రభుత్వం అలాగే ఫైనల్ లిస్టు ఇరవై తేదీన రిలీజ్ చేస్తుందనంటే ఆ నియోజకవర్గాలకు ధీటుగా అక్కడ ఉన్న అభ్యర్థులకి ధీటుగా ఉండి కూడా లక్ష్యం ఏంటి, గెలిపే కారణంగా పూర్తిగా కూడా ప్రధానంగా చేసుకుని వాటన్నింటినీ ఎలాగైనా సరే సాధించాలని పక్కా వ్యూహంతో ఇప్పటికే టీడీపీతో పొత్తులో భాగంగా ముందుకెళ్లేందుకు అటు చంద్రబాబుతో pawan kalyan ఇద్దరు కూడా సమాలోచనలు చేసి ఒక నిర్ణయానికి వచ్చి ఏవైతే సీట్లలో బలంగా ఉందో తొలుత ఇద్దరు కూడా చర్చించుకుని అటు తర్వాత అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల లిస్టు కూడా ఒకటి ప్రస్తుతం ఫైనల్ చేసిన పరిస్థితుల్లో దాదాపు ఇప్పుడు చెప్పేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉత్తరాంధ్రకు సంబంధించి కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి వరుసగా పదిహేడు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు కాకినాడ వరకు పూర్తిగా కూడా అటు రాజమండ్రి సంబంధించినంత వరకు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వరకు ఉన్న అభ్యర్థులు పూర్తిగా జనసేన పార్టీకి బలమైన అభ్యర్థులు ఉండి నెగ్గగల అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు అలాగే అభ్యర్థులు వరుసగా చూసుకుంటే కనుక ఏదైతే శ్రీకాకుళం ఎచ్చెర్లలో పోగిరి సురేష్ బాబు, అలాగే పిసిని చంద్రమోహన్, ముఖ్యంగా తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన ఈ పిసిని చంద్రమోహన్ పూర్తిగా కూడా పార్టీ ఆవిర్భావం నుంచి పూర్తిగా జనసేనలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే పోగిరి సురేష్ బాబు కూడా పార్టీ స్థాపన నుంచి కూడా pawan kalyan వెంట నడుస్తూ నియోజకవర్గంలో బలమైన కేడర్ని చే తయారు చేసుకుని పూర్తిగా కూడా ఏ pawan kalyan అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానన్న స్థాయి నుంచి తొలుత నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఏమి ఆశించకుండా పూర్తిగా నిజాయితీ పరుడిగా పేరు తెచ్చుకున్నటువంటి పోగిరి సురేష్ బాబు, అలాగే పిసిని చంద్రమోహన్ సామాజిక మాధ్యమాల్లో ఎక్కువగా ప్రజల్ని చైతన్యపరుస్తూ పూర్తిగా కూడా ఈ చంద్రమోహన్ తూర్పుకాపు సామాజిక వర్గానికి చెందిన ఏంటంటే పిసిని చంద్రమోహన్ పూర్తిగా ఎచ్చెర్ల వీళ్ళిద్దరి మధ్య పూర్తిగా కూడా అభ్యర్థులు అక్కడ ఎచ్చెర్ల నుంచి పోటీ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే నెల్లిమర్లకు సంబంధించి శ్రీమతి లోకం మాధవి, ఆవిడ కూడా తూర్పు కాపుకి సంబంధించిన కాబట్టి మహిళ వీర మహిళగా ఉంటూ కూడా పార్టీ స్థాపన జనాల్లో నిత్యం ప్రజల్లో ఉంటూ ఎవరికి ఏది అవసరం వచ్చినా సరే ఫోన్ చేసిన వెంటనే వెళ్ళే పరిస్థితుల్లో ఈ లోకం మాధవి కూడా పేరు తెచ్చుకున్నారు. ఆ నియోజకవర్గంలో ప్రస్తుతం నెల్లిమర్లకి ఈమె పేరు పూర్తిగా ఫైనల్ చేసే అవకాశాలు ప్రస్తుతం కనపడుతూ ఉన్నాయి. అలాగే పెందుర్తికి సంబంధించి ఏదైతే శివశంకర్ కాపు నియోజకవర్గానికి సంబంధించి, అలాగే సతీష్ అతను కూడా కాపు వర్గానికి సంబంధించి పూర్తిగా కూడా పంచకచర్ల రమేష్ పేరు అక్కడ శివశంకర్, అలాగే పంచకర్ల రమేష్ పేరు పూర్తిగా రెండు కాపు సామాజిక వర్గం బలంగా ఎక్కువ ఉన్న పరిస్థితుల్లో పెందుర్తి నియోజకవర్గం అంటే కాపు సామాజిక సంబంధించి ఓటింగ్ ఎక్కువ. ఎందుకంటే ఉత్తరాంధ్ర జిల్లాలు తీసుకున్నా, తూర్పుగోదావరి జిల్లాలు తీసుకున్నా ఇవన్నీ కూడా కాపు డిసైడింగ్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉంటుంది. ఎన్నికల్ని డిసైడ్ చేసే వాళ్ళు కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఓట్లు కూడా కాపు సామాజిక వర్గానికి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఈ పెందుర్తికి శివశంకర్ అలాగే పంచకర్ల రమేష్ వీళ్ళిద్దరూ పూర్తిగా కూడా ఈ మధ్య జనసేనలో క్రియాశీలకంగా కొనసాగుతున్న నాయకులు ఇద్దరిని కూడా ఫైనల్ చేసే అవకాశం కనబడుతుంది. అలాగే యలమంచిలికి సంబంధించి సుందరపు విజయ్ కుమారు అలాగే సుందరపు సతీష్ వీళ్ళిద్దరూ కాపు సమాజ వర్గం చెప్పి ఒకే నియోజకవర్గంలో అన్నదమ్ములుగా ఉంటూ ఒకవైపు పూర్తిగా కూడా, ఎందుకంటే వయసు రీత్యా కొంత అనుభవం ఉన్న ఒకటి, ఒక ఉత్సాహం ఉన్న యువకుడు పూర్తిగా కూడా వీళ్ళిద్దరిని ఎంచడానికి ప్రధానంగా ఇందులో ఎవరిని కేటాయిస్తారు పూర్తిగా కూడా అన్నది ప్రస్తుతం ఫైనల్ చేసిన పరిస్థితి అయితే ఉంది. సుందరపు విజయ్ కుమార్ అలాగే సుందరపు సతీష్ ప్రస్తుతం వీళ్ళు కూడా ఆ నియోజకవర్గం కూడా యలమంచిలి కూడా కాపు నియోజకవర్గం డిసైడ్ చేసే ఫ్యాక్టర్ ఎక్కువగా ఉంది కాబట్టి అక్కడ ఇద్దరిని కూడా విజయ్ కుమార్, సుందరపు విజయ్ కుమార్, సతీష్ కూడా బలమైన అభ్యర్థులుగా ప్రస్తుతం జనసేనలో కొనసాగుతున్నారు. అలాగే ఇక చోడవరానికి సంబంధించి ఏదైతే శివ శివశంకర అలాగే కాపు సామాజిక వర్గానికి సంబంధించి అలాగే పంచకర్ల రమేష్ లేదా గుర్రాల శ్రీనివాస్ ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు బలంగా ఉన్న పరిస్థితి. ఏదైతే శివశంకర్ పూర్తిగా కూడా అటు పెందుర్తిలో పోటీ చేసే అవకాశం అక్కడ కూడా కల్పిస్తారు. ఒకవేళ ఉంటే గనక ఇక్కడ కూడా పట్టున్న వ్యక్తిగా శివశంకర్కి పేరు ఉంది పూర్తిగా కూడా. ఇక్కడ కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నియోజకవర్గం కాబట్టి పూర్తిగా బలంగా ఉంటాయి. ఏదైతే పంచకర్ల రమేష్ పెందుర్తికి సంబంధించి ఇద్దరిని పోటీ చేయాలని శివశంకర్ ఉన్నారు, వాళ్ళిద్దరిని కూడా ఇక్కడి నుంచి ఒకవేళ అక్కడ ఒకరి స్థానం ఇస్తే ఇక్కడ ఇంకో వేరే వారికి స్థానం ఇచ్చే పరిస్థితిలోనే అక్కడ గుర్రాల శ్రీనివాస అభ్యర్థి కూడా ప్రస్తుతం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం దక్షిణం లేదంటే భీములకు సంబంధించి రెండు నియోజకవర్గాల్లో ఏదైతే ఈ మధ్య జనసేన పార్టీలో ఫస్ట్ ఉత్తరాంధ్రలో తొలుత వంశీకృష్ణ యాదవ్ పూర్తిగా కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత జనసేన పార్టీ తీసుకోవడం వచ్చినప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉన్న పరిస్థితులు అయితే ప్రస్తుతం ఉన్నాయి. బీసీ సామాజిక వర్గానికి అటు విశాఖపట్నం దక్షిణం లేదంటే భీమిలి నియోజకవర్గం నుంచి బీసీకి సంబంధించిన నాయకుడు కాబట్టి బాగా పట్టున్న వ్యక్తి. ఇప్పటికీ ప్రభుత్వంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వం నుంచి తీర్థం తీసుకుని ఇటు మారిన తర్వాత పూర్తిగా కూడా అతనుకున్న ఆదరణ, అక్కడ ఉన్న కేడర్ని చెప్పిన తర్వాత వాళ్ళతో సమావేశం అయ్యి అటు తర్వాత వాళ్ళ అనుచరగణం ఏదైతే చెప్పిందో దాని ప్రకారమే జనసేనలో అయితే తనకి ప్రత్యేకమైన సమున్న సమున్నత స్థానం అయితే లభిస్తుందని చెప్పిన తర్వాత నియోజకవర్గం మారి వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఇక గాజువాక విషయానికి వస్తే pawan kalyan గతంలో పోటీ చేసిన పరిస్థితుల్లో కాపు సామాజిక వర్గం బట్ మంచి ధీటైన స్థానంగా నియోజకవర్గాన్ని, ముఖ్యంగా ఉత్తరాంధ్రకు సంబంధించి విశాఖపట్నం జిల్లా గాజువాక అంటే పేరేడింగ్ కన్నా నియోజకవర్గం పూర్తిగా కూడా రాజకీయ సమీకరణాలు అక్కడ ఎవరు నెగ్గినా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు ఏది సాధించినా ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి వస్తున్న నానుడి ఒక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకే ఉంటుంది. ఎక్కువ సీట్లు సాధిస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో అధికారం ఉండాలి. గాజువాకలో కూడా అక్కడ ఏ అభ్యర్థి అయితే పార్టీ నెగ్గుతూ ఉంటాడో ఆ పార్టీ ఖచ్చితంగా కూడా అధికారం చేపట్టే పరిస్థితులు అయితే ఉంటాయి.
అయితే అయితే వర్మ అయితే వర్మ ప్రధానంగా ప్రధానంగా వర్మ ఈ ఈ మొత్తం ఈ యాభై స్థానాలకు సంబంధించి పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేటటువంటి ఒక ఉత్కంఠ ఇప్పటికీ కూడా కొనసాగుతుంది కదా.
గతంలో pawan kalyan ఇక్కడి నుంచే పోటీ చేశారు, భీమవరం అలాగే గాజువాక.
అంటే హరిరామ జోగయ్య విడుదల చేసినటువంటి లేఖలో కూడా మూడు స్థానాలు సూచించినటువంటి పరిస్థితి, రాయలసీమలో తిరుపతిని సూచించారు. ఇటు ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ప్రధానంగా గాజువాక స్థానాన్ని గతంలో ఆయన పోటీ చేసిన స్థానాన్ని కూడా చూపించారు. ఇక గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా నరసాపురాన్ని అలాగే భీమవరాన్ని కూడా సూచించినట్టే తెలు తెలుస్తుంది కదా. ఎక్కడి నుంచి పవన్ పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది? అంటే ఉత్తరాంధ్రలో పూర్తిగా బలాన్ని పెంచుకోవడానికి, లేదంటే గోదావరి జిల్లాలో ఒక్క సీటు కూడా వైసీపీ గెలవకూడదనే లక్ష్యంలో ఉన్నారు కాబట్టి గోదావరి జిల్లాలో పోటీ చేసే అవకాశం ఉందా, లేదంటే రాయలసీమను కవర్ చేసేందుకు తిరుపతిలో పోటీ చేసే అవకాశం ఉందా, ఏమనుకో?
ముఖ్యంగా pawan kalyan తొలుత నుంచి కూడా ఏదైతే రెండు వేల పద్నాలుగులో పార్టీ నిలబడింది, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో బలపడింది, ఇప్పుడు బలంగా నిలబడబోతోంది అన్న సంకేతాలని స్పష్టంగా pawan kalyan అనుసరిస్తున్న విధానాలను బట్టి అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగులో పార్టీ నిలబడింది, అప్పుడు తర్వాత రెండు వేల పంతొమ్మిది బలంగా నిలబడింది, ఇప్పుడు బలంగా పార్టీలోకి లేచి ఖచ్చితంగా అధికారాన్ని చేపట్టబోతోందన్న నినాద నినాదాలకి అనుగుణంగానే ప్రస్తుతం ఆయన వ్యూహాలు కానీ రచన కానీ ప్రస్తుతం జరుగుతోంది. ముఖ్యంగా pawan kalyan ఎక్కడ పోటీ చేస్తే బాగుందన్న ఖచ్చితంగా అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సంబంధించి నియోజకవర్గాలు పంతొమ్మిది నియోజకవర్గాలు ఇక్కడ ఎక్కువ సీట్లు సాధిస్తే ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఆయన ఇటు ఉత్తరాంధ్ర కానీ ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా సరే ప్రభావం ఖచ్చితంగా అన్ని పార్లమెంట్ స్థానాల మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే భీమవరంలో గతంలో పోటీ చేశారు, గాజువాక పోటీ చేశారు, రెండు స్థానాల్లోని ఓటమి చెందిన ఏది ఇప్పుడు ప్రస్తుతానికి అదే స్థానాల నుంచి తిరిగి పోటీ చేసి ఏదైతే ఎక్కడైతే ఆదరణ అప్పుల్లో బలంగా డబ్బు మద్యం పంచని రాజకీయాల్లో అతి తక్కువ మెజారిటీ కూడా pawan kalyan ఓడిపోయిన పరిస్థితి, బలంగా చాలా బలంగా ఆ అభ్యర్థులు పోటీనిచ్చిన పరిస్థితి. అప్పట్లోనే ఆ ఆయన పోటీ చేసిన నియోజకవర్గాల చుట్టుపక్కల కూడా టీడీపీ అభ్యర్థులు కొంతమేర అప్పుల్లో బలంగా నెగ్గుకొచ్చిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆయన ప్రభావం అప్పట్లోనే అలా ఉంటే ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రస్తుతం వ్యూహరచన చేస్తూ ఎన్నికలకు వెళ్తున్న తరుణంలో pawan kalyan ఖచ్చితంగా భీమవరం, అలాగే ముఖ్యంగా గతంలో రెండు అభ్యర్థుల స్థానాలు ఇప్పుడు చేగొండి హరిరామ జోగయ్య రాయలసీమ సంబంధించి తిరుపతి, ఎందుకంటే ఈయన ప్రభావం చేత మరింత సీట్లు సాధించే అవకాశం ఉందనే ఆయన ఆ రాజకీయ అనుభవజ్ఞుడు కాబట్టి ఆయన చూసిన ప్రకారం చేసినప్పటికీ ఖచ్చితంగా pawan kalyan భీమవరం గాజువాక నుంచి మళ్ళీ రెండు చోట్ల నుంచి పోటీ చేస్తారు. ఎక్కడ కోల్పోయామో అక్కడే సాధించడం అన్నది ఎప్పుడు ఆయన ప్రసంగాల్లో చెప్తున్న పరిస్థితి నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా మళ్ళీ భీమవరం గాజువాకలో ఆయన పోటీ చేస్తారు. రెండు చోట్ల విజయం తథ్యం, నెగ్గించుకునే పరిస్థితి కూడా ఉంది. ఆ పార్టీలు రెండు స్థానాలు గాజువాక బలంగా ముఖ్యంగా pawan kalyan ఏదైతే శివశంకర్ అలాగే పంచకర్ల సతీష్ ముఖ్యంగా వీళ్ళు ముగ్గురు ప్రస్తుతం పెందుర్తి, యలమంచిలి, గాజువాక ఈ మూడు చోట్ల పోటీ చేసే పరిస్థితుల్లో పక్కన ఉన్నటువంటి నియోజకవర్గం గాజువాక, పెందుర్తి, యలమంచిలి కూడా ప్రభావం చూపుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా గాజువాక సీట్లో ఖచ్చితంగా మళ్ళీ pawan kalyan అయితే పోటీ చేస్తారు. దాని ప్రభావం వైజాగ్ డిస్ట్రిక్ట్ మీద ఉంటుంది. వైజాగ్ ఇప్పుడు కూడా బలంగా తయారైన పరిస్థితి. అలాగే ఉత్తరాంధ్ర ముఖ్యంగా ఎప్పటి నుంచో శ్రీకాకుళం జిల్లాలో అనూహ్యంగా సీట్లు ఈసారి ఎప్పుడు రానటువంటి పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు ఇప్పుడు సీట్ల ప్రభావం ఎప్పుడు ఇటువైపే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఇలాగా గుంటూరు, విశాఖ అటువైపు అక్కడ వరకునే పరిమితం జనసేనాని మాట్లాడిన వాళ్ళకి సమాధానంగా ఉత్తరాంధ్ర వెనుకబడిన జిల్లాలుగా ఉన్నటువంటి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు సంబంధించి పూర్తిగా కూడా మార్పు అక్కడి నుంచే మొదలవుతుంది. సీట్లు కూడా అక్కడి నుంచే ఎక్కువ వస్తాయని ధీమా వాళ్ళు చేసినటువంటి అనుచరణ వాళ్ళు అవలంబిస్తున్నటువంటి విధానాలు కానీ వ్యూహరచన కానీ ఆ విధానంగా ఉంది. పార్టీ కూడా అంతమేర బలంగా ప్రస్తుత పరిస్థితుల్లో ఈ లిస్టు విడుదల చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక అది ఎక్కడి వరకు గాజువాక pawan kalyan అలాగే భీమవరం అయితే ఖచ్చితంగా చేస్తారు సేవ, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఆయన ప్రభావం చేత సీట్లు కూడా ఖచ్చితంగా అది దీన్ని బేరీజు వేసుకునే చేగొండి హరిరామ జోగయ్య కూడా ప్రధానంగా ఒక లేఖ కూడా విడుదల చేసి అభ్యర్థుల పేర్లు కూడా విడుదల చేయడానికి ప్రధాన కారణం. అలాగే ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినంత వరకు ప్రధానంగా పిఠాపురం ఏదైతే ముద్రగడ ఫ్యామిలీ నుంచి తాజాగా ముద్రగడ జనసేనలోకి రాబోతున్నారు. ఆయనకి లేదా ఆయన కుమారుడు ఇద్దరు కూడా పోటీ చేస్తాం, ఏ పార్టీలో అన్నది త్వరలో ప్రకటిస్తా ఉన్నారు. అయితే ఇప్పటికే జనసేన వైపు మంతనాలు పూర్తి అయిపోయాయి. పూర్తిగా కూడా pawan kalyan రాక ఒకటే ఆలస్యం. ఆయన వచ్చిన తర్వాత పార్టీలోకి సాధారణంగా కిర్లంపూడి వచ్చి ఆహ్వానిస్తారని చెప్పిన నేపథ్యంలో పూర్తిగా కూడా పిఠాపురం నుంచి ముద్రగడ లేదంటే ముద్రగడ తనయుడు గిరి వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా అక్కడ ప్రస్తుతం పోటీ అయితే చేసే అవకాశం ఉంది. అలాగే తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కూడా పూర్తిగా వ్యాపార భాగస్వామిలో టీ టైం వ్యాపారస్తుడిగా ఉన్నటువంటి పేరుండి మంచి పలుకుబడి ఉండి అలాగే యువత ముఖ్యంగా కూడా యువత రాజకీయాల్లోకి రావాలి, రాబోయే రోజుల్లో మనమే ఏదైతే రా భవిష్యత్ తరాలకి మంచి భవిష్యత్తుని అందించాలి అంటే ముందు ఇప్పుడున్న తరం యువత ముఖ్యంగా రావాలని చెప్తున్న నేపథ్యంలో తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కూడా ముఖ్యంగా అతి చిన్న వయస్కుడైనా సరే రాజకీయంగా ఎంతో కీలకంగా ఎదిగినట్ట పిఠాపురం నియోజకవర్గం ఖచ్చితంగా పూర్తిగా కూడా జనసేన వశం చేసుకోవాలన్న ఉద్దేశంతో తన కార్యాచరణ రూపొందించడం, జనసేన సమీక్షను చేసేటప్పుడు మొన్న జనసేనాని pawan kalyan మూడు రోజుల పాటు తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాసు ఏదైతే అతిథి గృహంలోనే మూడు రోజుల పాటు ఉండి ఈ కార్యక్రమాలు ఇప్పటికీ ఈ లిస్టు ప్రిపేర్ చేసినా ఇక్కడ సమీక్షలు చేసినా ముద్రగడ పద్మనాభం జనసేన వైపు రావడానికి వీటన్నిటికీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కూడా కొంత కారణం. ఇక్కడ ఉన్నటువంటి కేడర్ని అందరినీ సమీకృతం చేసుకుని పూర్తిగా కూడా అందరినీ కలుపుకుని వెళ్ళే నేచర్ ఉన్నటువంటి వ్యక్తి. అలా అదే స్థానంలో ముద్రగడ గిరిని ఇస్తే ఖచ్చితంగా ఉత్సాహవంతుడైన యువకుడు పూర్తిగా కూడా పెద్దలకి ఎప్పుడూ గౌరవించే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి పద్మనాభం గారు వస్తే ఖచ్చితంగా అక్కడ ఆ సీటు నెగ్గుతుంది పిఠాపురంలో అన్న వ్యూహం ఉంది, ఇద్దరు పోటీ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి అయితే ముద్రగడ పద్మనాభం లేదా ముద్రగడ గిరికి అక్కడ ఉండడం, లేదంటే తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి ఆ సీటు ఇచ్చే పరిస్థితి ఉంది. ఇక అటు తర్వాత కాకినాడ సిటీకి సంబంధించినంత వరకు ప్రసంగ ఆదినారాయణ అలాగే చిక్కాల దొరబాబు. పూర్తిగా ప్రసంగ ఆదినారాయణ సమాచార హక్కు చట్టం ద్వారా చాలా ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి సమాచార హక్కు చట్టానికి సంబంధించి పూర్తిగా ఎన్నో విషయాలను వెలుగులో తెచ్చి పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక అంశాల పట్ల నిరంతరం పోరాటం చేయడం, ముఖ్యంగా ఆ అగ్నికుల క్షత్రికి సంబంధించి కులస్తుడు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మంచి పేరుండి సమాచారాన్ని పూర్తిగా ఏదైతే ప్రజలను చైతన్యపరడా పరచడానికి ప్రభుత్వంతో ప్రశ్నించే హక్కుని సమాజంలో కలిగించడానికి ప్రసంగ ఆదినారాయణ తన జీవితంలో చాలా కాలం పాటు పోరాటం చేస్తూ వచ్చినటువంటి వ్యక్తి. అయితే ప్రసంగ ఆదినారాయణతో పాటు చిక్కాల దొరబాబు వ్యాపారవేత్తగా, ఎందుకంటే రొయ్యలు చెరువులకు సంబంధించి ఆ వ్యాపారం కొనసాగి ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్ చేసే వ్యక్తిగా, అలాగే ల్యాండ్ లార్డ్గా చిక్కాల దొరబాబు కూడా ఉన్నారు. పూర్తిగా నియోజకవర్గం కాకినాడ రూరల్కి సంబంధించి పూర్తిగా ఉన్నప్పటికీ సిటీలో కూడా వ్యాపారం చేయడం పూర్తిగా కూడా ఈ ఈ నియోజకవర్గాలు ఉంది. అలాగే కాకినాడ రూరల్కి సంబంధించి పంతం నానాజీ, ఏదో పిఎస్సి సభ్యులుగా ఉన్నటువంటి పంతం నానాజీ, అలాగే చిక్కాల దొరబాబు, వాసంశెట్టి సుభాష్, వీళ్ళు ముగ్గురు మధ్య ఉంటుంది. అలాగే ముమ్మిడివరం పితాని బాలకృష్ణ ఎప్పటి నుంచో జనసేన పార్టీ స్థాపన నుంచి కూడా ఉన్నటువంటి కానిస్టేబుల్గా చేసి రాజీనామా చేసి ప్రస్తుతం అభ్యర్థిగా ముమ్మిడివరం నియోజకవర్గంలో అయితే పేరు అయితే సూచించిన పరిస్థితి. అలాగే అమలాపురం డిఎంఆర్ శేఖర్ ఏదైతే ఓఎన్జీసీ అసెట్ మేనేజర్గా పనిచేసి గతంలో ఎంపీగా జనసేన పార్టీ తరపున పోసి అతి తక్కువ మెజార్టీతో సీటును కోల్పోయినట్టు D M R Sekhar S C reserved seat కావడంతో అమలాపురం నుంచి పోటీ చేసే అవకాశం అవుతుంది. ఇక రాజోలు ముఖ్యంగా గతంలో తొలిత తొలి సీటు జనసేన గెలుచుకుందంటే రాజోలు నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో ప్రస్తుతం దేవవరప్రసాద్, అలాగే బొంతు రాజేశ్వరరావు, లేదా రాపాక రమేష్ బాబు, డాక్టర్ రాపాక రమేష్ బాబు, వీళ్ళు ముగ్గురులోనే ప్రస్తుతం ఆ అభ్యర్థులు. అలాగే రాజమండ్రి రూరల్కి సంబంధించి కందుల దుర్గేష్ ఏదైతే ఉమ్మడి జిల్లా సంబంధించి జనసేన పార్టీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో ఆయనే ప్రస్తుతం రాజమండ్రి రూరల్ నుంచి. ఇక రాజానగరం బత్తుల బలరామకృష్ణ ఎప్పుడే నియోజకవర్గంలో తొలి సీటు నెగ్గేది అక్కడి నుంచే ప్రారంభిస్తానని చెప్పి నియోజకవర్గంలో కూడా బలంగా పట్టున్నటువంటి వ్యక్తి. ఇంకా రామచంద్రపురాన్ని చెప్పించి చిక్కాల దొరబాబు, అలాగే వాసంశెట్టి సుభాష్, పూర్తిగా పోలిశెట్టి చంద్రశేఖర్, ఇక్కడ వీళ్ళు ముగ్గురి మధ్య అభ్యర్థులు పోటీ నడుస్తుంది. ఇక last and final Kothapeta Bandaru Srinivasu అక్కడ జనసేన నుంచి, ముఖ్యంగా ఈ పదిహేడు ఉత్తరాంధ్ర నుంచి పదిహేడు నియోజకవర్గాలు కూడా అభ్యర్థులు ప్రస్తుతం ఈ విధంగా ఉన్నాయి. వీళ్ళందరూ పూర్తిగా దాదాపు ఫైనల్ లిస్ట్ అయితే ఖరారైనట్లనే చెప్పుకోవాలి. వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్న చోట్ల